నమస్తే, welcome to dot news. నేను అనూష. ధర్మవరంలో టీడీపీ కాలగర్భంలో కలిసిపోతోందా? వైసీపీ ఎమ్మెల్యే kethireddy venkatarami reddy దెబ్బకు టీడీపీ నేత వరదాపురం సూరి పరదా వెనక్కు వెళ్లాడా? నియోజకవర్గంలో పరిటాల హవా ముగిసినట్లేనా? ఉనికిని చాటుకోవడానికి టీడీపీ విశ్వ ప్రయత్నాలు చేస్తోందా? అవునంటున్నాయి రాజకీయ వర్గాలు. అనంతపురం జిల్లాలోని ధర్మవరం టీడీపీకి కంచుకోట లాంటిది. ముఖ్యంగా ఆ పార్టీ ఆవిర్భావం నుంచి జరిగిన తొమ్మిది ఎన్నికలలో ఏకంగా ఏడు సార్లు ఆ పార్టీనే విజయడాంకా మోగించింది. అయితే గత ఎన్నికల్లో YCP M L A Kethireddy Venkatarami Reddy T D P అభ్యర్థి గోనుగుంట్ల సూర్యనారాయణపై దాదాపు పదిహేను వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. అనంతరం ఆయన నియోజకవర్గంలో గుడ్ మార్నింగ్ ధర్మవరం లాంటి కార్యక్రమాలతో నిత్యం ప్రజల్లో ఉంటూ వారి సమస్యలను అక్కడికక్కడే పరిష్కరిస్తూ వస్తున్నారు. దీనిపై నియోజకవర్గం ప్రజల్లో ఆయనపై విపరీతమైన అభిమానం ఏర్పడింది. మరోవైపు ఇప్పటికే అక్కడ టీడీపీ అంతర్గత కుమ్ములాటలతో పార్టీ మనుగడే కష్టంగా మారింది. ఈసారి టికెట్ పరిటాల శ్రీరామ్కు ఇస్తారని భావించినా అలా జరగలేదు. దీంతో బహిరంగంగానే పార్టీ కార్యకర్తలు తమ అసంతృప్తిని వెళ్లగ్రక్కుతున్నారు. దీంతో క్రమంగా ఆ పార్టీ కార్యకర్తలంతా వైసీపీకి దగ్గరవుతున్నారు. ఈ క్రమంలో ఆదివారం ఎమ్మెల్యే కేతిరెడ్డి సమక్షంలో దాదాపుగా వెయ్యి మంది కార్యకర్తలు వైసీపీలో చేరారు. చూడాలి ముందు ముందు ఇంకెన్ని చేరికలు ఉంటాయో.
Please subscribe dot news.